Hi అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే రియల్లీ సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళకి కూడా తెగ నచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. పాలకూర ఉల్లికారం కోసం ముందుగా ఒక పెద్ద కట్ట పాలకూరను తీసుకోవాలి. దీన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకున్న తర్వాత, అంటే ఉప్పు నీళ్ళల్లో కడిగేసుకున్న తర్వాత దీన్ని సన్నగా తరిగేసుకోవాలి. ఏమైనా ముదురు కాడలు ఉంటే తీసేసుకోండి, లేత కాడలు అయితే మొత్తం వేసేసుకోండి. ఏమి మనము తీయనవసరం లేదు. ఇలా సన్నగా తరిగేసుకుంటే బాగా ఉడికిపోతుంది. ఈ విధంగా మొత్తం పాలకూరని తరిగేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు ఉల్లిపాయల తరుగు, అంటే మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి పదిహేను లేదా ఇరవై వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి తగినంత సాల్టు, ఒక ఫుల్ టీ స్పూన్ దాకా కారం అనేది యాడ్ చేస్తున్నాను. కారం మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా కాకుండా కొద్దిగా పలుకు పలుకుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని పోపు దినుసులు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పోపు దినుసులు బాగా వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కారం వేసుకొని ఇది మంచిగా ఫ్రై అయిపోవాలి. అంటే పచ్చివాసన పోవాలి, అలాగే బాగా దగ్గర పడిపోవాలి. లైట్గా ఆయిల్ కూడా సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చితనం ఏమీ లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ కారం అనేది బాగా ఫ్రై అయిపోయింది. లైట్గా ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తరిగి పెట్టుకున్న పాలకూర తరుగు వేసుకోవాలి. పాలకూర వేసుకున్న తర్వాత చూడడానికి ఇది ఎక్కువ అనిపిస్తుంది, కానీ వేగే కొద్దీ తగ్గిపోతుందండి. ఇందులో మనం ఇంకా ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఈ వాటర్ లేకుండానే పాలకూరలో ఉన్న వాటర్తోనే ఇది బాగా ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇందులో మనం వాటర్ కూడా యాడ్ చేయలేదు. పాలకూరలో ఉన్న వాటర్ మొత్తం ఇట్లా బయటకు వచ్చేసి బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ, అంటే అడుగంటూ పోకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఆకు మొత్తం బాగా ఉడికిపోయింది, అలాగే ఇలాగ దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు వేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. అంటే ఇందులో కొద్దిగా వాటర్ అనేది ఉంది కదా, ఆ వాటర్ కూడా పూర్తిగా దగ్గర పడిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి పాలకూర ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది. ఇందులో ఎటువంటి వాటర్ అనేది లేదండి. ఇలా పూర్తిగా దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక మంచి